Hey guys, welcome back to our channel Sowjanya Shetty vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈ మధ్య అసలు వీడియోసే చేయట్లేదు కదా. నేను వచ్చేసి మీషోలో అండర్ త్రీ హండ్రెడ్లో హోమ్ డెకర్వి టూ ఐటమ్స్ అయితే తీసుకున్నానండి. చాలా అంటే చాలా బాగున్నాయి. అండర్ త్రీ హండ్రెడ్కే మనకి రెండు వచ్చేసినాయి అనమాట. హోమ్ డెకర్కి హాల్లో ఎక్కడైనా డెకర్ చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ప్రోడక్ట్ ప్యాకింగ్ విషయానికి వస్తే ప్యాకింగ్ కూడా చాలా బాగా చేశారు. మనకి ఎక్కడ కూడా డ్యామేజ్ అనేది కూడా రాలేదు, చాలా బాగా వచ్చింది. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను, ఇదిగో చూడండి. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ఇది మనకి ప్రైస్ వచ్చేసి ఓన్లీ వన్ ఫార్టీనే అనమాట. ఇది ఎలా అంటే లవ్ అనే లెటర్స్ వస్తుంది. దీని మీద మనం ఫ్లవర్ వాజెస్ కానీ డెకర్ చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. చిన్న చిన్నవి మనకి ఫ్లవర్ వాజెస్ అలాంటివి పెట్టుకోవడానికి పార్ట్స్ అనేవి విడిగా ఇచ్చారనమాట. వాటిని మనమే అటాచ్ చేసుకోవాలి. అవిగా ఉన్నాయి కదా, అక్కడ హోల్స్ కూడా పెట్టి ఇచ్చారు. మనం ఓన్లీ అటాచ్ చేస్తే సరిపోతుంది. ఇది చూడ్డానికి చాలా బాగున్నాయి కానీ అవి మనం హోల్స్ అన్నీ వాళ్ళే పెట్టించినా కానీ అవి మనం అటాచ్ చేయడానికి కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అనమాట. కొంచెం టైం పట్టింది. చాలా టైట్గా ఉన్నాయండి. అంటే మనం ఏదైనా కొంచెం బరువు పెట్టినా కానీ కింద పడవన్నమాట. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ఒకసారి కుదిరితే మీరు కూడా ట్రై చేయండి, తీసుకోండి. ఇంకా ఇలా అన్నిటిని అయితే అటాచ్ చేసేసాను. చిన్నగా మనకి అది దాని పేరు గుర్తురాట్లేదు, చిన్న బ్లేడ్ లాంటిది ఉంటుంది కదా, యాక్సెప్ట్ ఫ్రేమ్. యాక్సెప్ట్ ఫ్రేమ్ తోటి చిన్నగా కట్ చేసుకుంటే అటాచ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. కట్ చేసుకోవడం అంటే జస్ట్ కొంచెం ఎడ్జులు కట్ చేసుకుంటే సరిపో, ఎడ్జులు కూడా కాదు, పై పైన లైట్గా అలా కట్ చేస్తే సరిపోయిద్ది అనమాట. అటాచ్ చేయడమే చాలా పెద్ద ప్రాసెస్ లాగా అనిపించింది నాకు. ఒకసారి పెట్టి చూపిస్తాను చూడండి ఎలాగున్నాయో. వీటికి నేను ఫ్లవర్స్ కూడా తీసుకున్నాను అనమాట. ఫ్లవర్ వాజెస్ ఇవి ఓన్లీ వన్ ఫిఫ్టీనే అనమాట. మనకి రెండు కలిపి టూ నైంటీనే అయ్యింది. ఒకసారి కింద పెట్టి చూపిస్తాను చూడండి. తర్వాత వాళ్ళకి కూడా పెట్టేస్తాను. మనకి వాళ్ళకి వచ్చేసి మేకులు కొట్టే హ్యాంగింగ్ చేసుకోవడమే. చాలా అంటే చాలా బాగా అనిపించింది నాకు. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే నేను మ్యాక్సిమం మీషోలోనే తెప్పించుకుంటానండి ప్రోడక్ట్స్. బాగానే వస్తాయి క్వాలిటీ, అంటే మన ప్రైస్కి తగ్గట్టు క్వాలిటీ కూడా చాలా బాగానే వస్తాయి. ఇంకో చూడండి, ఫైనల్ లుక్ అయితే ఇలా ఉందన్నమాట. నేను జస్ట్ కింద బండల మీద పెట్టి చూపిస్తున్నాను. వాళ్ళకి హ్యాంగింగ్ చేసిన తర్వాత కూడా నేను ఒక షార్ట్ అయినా తీసి పెడతాను, చూసేయండి. అదిగో ఫైనల్ లుక్ ఇదండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే please like, share and subscribe. ఇందాక కట్ చేసాను అన్న కదా, దాంతో అనమాట.